హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో క్రోషెట్ స్క్వేర్లోని ఎటువంటి గ్యాప్స్ లేకుండా ఎలా అల్లుకోవాలో చూపించబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం మరి. దీనికోసం నేను 4 ply 100% acrylic medium weight యార్న్ని use చేస్తున్నాను. మీరు మీకు కావాల్సిన యార్న్ అండ్ దానికి సరిపోయే హుక్ సైజ్ని యూస్ చేసుకోవచ్చు. నేను 4 mm హుక్ యూస్ చేస్తున్నాను. సో దీనివల్ల స్టిచెస్ కొంచెం టైట్గా గ్యాప్స్ లేకుండా వస్తుంది. సో ఇప్పుడు మ్యాజిక్ రింగ్తో స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ ఒక చైన్ 4 వేసుకుంటాం. మ్యాజిక్ రింగ్ కావాలంటే టైల్ ఎండ్ పుల్ చేసుకొని హోల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చైన్ 4 వేసుకుంటున్నాను. అండ్ ఈ చైన్ 4 రో 1లోని అంటే మనం తయారు చేయబోయే స్క్వేర్కి ఫస్ట్ కార్నర్ అని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఫస్ట్ సైడ్ కోసం నేను 3 డబుల్ crochet స్టిచెస్ని వేసుకుంటున్నాను. సో అది ఫస్ట్ డబుల్ స్టిచ్, ఇది సెకండ్ డబుల్ స్టిచ్, అలాగే థర్డ్ డబుల్ స్టిచ్. మనందరికీ తెలుసు కదా స్క్వేర్కి 4 కార్నర్స్ ఉంటాయి, అలాగే 4 సైడ్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ కార్నర్ ఫస్ట్ సైడ్ అల్లుకున్నాం అనమాట. ఇప్పుడు మనం సెకండ్ కార్నర్ని అల్లబోతున్నాము. అండ్ వీటన్నిటినీ కూడా మనం crochet స్టిచెస్తోనే అల్లుకుంటాం. సో కార్నర్లో ట్రిపుల్ crochet స్టిచ్ యూస్ చేస్తున్నాను. సో అది second corner, triple crochet stitch వేసింది సెకండ్ కార్నర్. ఇప్పుడు సెకండ్ సైడ్ కోసం నేను మళ్ళీ 3 డబుల్ crochet స్టిచెస్నే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి స్క్వేర్లోని 4 sides equal number of stitches ఉంటాయి కాబట్టి ఫస్ట్ సైడ్ 3 స్టిచెస్ వేసుకున్నాము, సెకండ్ సైడ్ కూడా 3 స్టిచెస్ వేసుకుంటున్నాము. So second corner second side complete అయిపోయింది. మళ్ళీ థర్డ్ కార్నర్ కోసం మరొక ట్రిపుల్ crochet స్టిచ్ని వేస్తున్నాను. ఇప్పుడు థర్డ్ సైడ్ కోసం మళ్ళీ 3 డబుల్ crochet స్టిచెస్ని వేసుకుంటున్నాను. సో టైల్ ఎండ్ వదిలిపెట్టకుండా వేసుకోండి. మ్యాజిక్ రింగ్లో టైల్ ఎండ్ ఇంక్లూడ్ చేసి వేసుకోవడం కంపల్సరీ. సో ఇది ఫస్ట్ డబల్ స్టిచ్, తర్వాత ఇది second double stitch and then last double stitch. So 3 double stitches అయిపోయాయి. థర్డ్ సైడ్ కూడా అయిపోతుంది. Now fourth corner వేసుకోవాలి. కార్నర్ స్టిచ్ మనకి ట్రిపుల్ crochet స్టిచ్ వేసుకోవాలి. సో యార్న్ ఓవర్ 2 టైమ్స్ చేసి ట్రిపుల్ స్టిచ్ వేస్తున్నాను. సెంటర్లో ఇంకా లాస్ట్ సైడ్ వేసుకుంటున్నాను. సో 3 డబుల్ స్టిచెస్, అది 1 2 అండ్ 3. ఇలా మొత్తం అన్ని సైడ్స్ అన్ని కార్నర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టైల్ ఎండ్ ఉంటుంది కదా, టైల్ ఎండ్ని గట్టిగా లాగి క్లోజ్ చేసుకోవాలి. సో దానికంటే ముందు మనకి ఫోర్త్ చైన్ ఉంటుంది కదా, మనం ఫస్ట్ వేసిన చైన్ 4లోని ఫోర్త్ చైన్లో నీడిల్ ఇన్సర్ట్ చేసుకొని స్లిప్ స్టిచ్ వేయాలి. ఇలా వేసుకున్నప్పుడు మనకి ఫస్ట్ రో స్క్వేర్ కంప్లీట్ అవుతుంది.
అండ్ ఇప్పుడు మనం వేసిన మ్యాజిక్ రింగ్ని టెయిల్ ఎండ్ గట్టిగా లాగి క్లోజ్ చేసుకుంటే ఫస్ట్ రో కంప్లీట్ అయిపోతుంది. సో స్క్వేర్ షేప్ చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో బేసిక్గా మనం వేసుకున్న ప్రతి ట్రిపుల్ స్టిచ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కార్నర్లో ఉంటాయి. వేసే ప్రతి డబుల్ స్టిచ్ సైడ్స్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు సెకండ్ రో స్టార్ట్ చేసుకుందాము. సెకండ్ రో కోసం మళ్ళీ మనం చైన్ 4తోనే స్టార్ట్ చేద్దాము. ఇది కార్నర్ అవుతుంది. అండ్ ఈ ఫోర్త్ చైన్లో మీకు కన్ఫ్యూజన్ ఉంది, మర్చిపోతున్నాము ఎక్కడ వేయాలని కన్ఫ్యూజ్ అవుతున్నాము అనుకుంటే ఆ ఫోర్త్ చైన్లో ఒక స్టిచ్ మార్కర్ పెట్టుకోండి. సో మీకు ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ చైన్ 4 ఎందులో అయితే స్టార్ట్ చేసామో అదే స్టిచ్లో ఇంకొక 2 డబుల్ crochet స్టిచెస్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మన స్క్వేర్ రో పెరిగే కొద్దీ సైజ్ పెరగాలి కాబట్టి కార్నర్స్లోనే మనం ఇంక్రీజ్ స్టిచెస్ అనేవి వేసుకుంటాం. ఇలా చైన్ 4 2 DCs corner స్టిచ్లో వేసిన తర్వాత సైడ్లో ఫస్ట్ రోలో మనకి ఎన్ని డబుల్ స్టిచెస్ ఉన్నాయో ఆ ప్రతి స్టిచ్ మీద ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డబుల్ స్టిచ్ వేసుకుంటాం అనమాట. సో కిందన 3 ఉన్నాయి కదా, ఇప్పుడు సెకండ్ రోలో కూడా మనం 3 డబుల్ crochet స్టిచెస్ వేసుకోవాలి, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి. సో ఇది ఫస్ట్ డబుల్ స్టిచ్, తర్వాత దాంట్లో సెకండ్ డబుల్ స్టిచ్, అలాగే లాస్ట్ దాంట్లో ఇంకొక double stitch. So 3 double stitches అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కార్నర్ స్టిచ్ దగ్గరకు వస్తాం. కార్నర్ స్టిచ్ అంటే ముందు రోలో మనం వేసుకున్న ట్రిపుల్ crochet స్టిచ్ మాట. సో ఇప్పుడు ఈ కార్నర్ స్టిచ్లో మనం 5 స్టిచెస్ వేసుకోవాలి. ఆ 5 స్టిచెస్ ఏంటి అంటే ఫస్ట్ ఒక 2 డబుల్ crochet స్టిచెస్ వేసుకుంటాము. సో అది ఫస్ట్ డబుల్ స్టిచ్, తర్వాత సెకండ్ డబుల్ స్టిచ్. ఇవి రెండు కూడా మనకి ఫస్ట్ సైడ్ ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట. తర్వాత కార్నర్ కోసం ఒక ట్రిపుల్ స్టిచ్, ఇది కార్నర్లో ఉంటుంది. ఇప్పుడు సెకండ్ సైడ్ కోసం ఇంకొక 2 డబుల్ crochet స్టిచెస్ని అదే స్టిచ్లో వేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ వేసిన 2 డబుల్ స్టిచెస్, ఒక కార్నర్కి ట్రిపుల్ స్టిచ్, అలాగే నెక్స్ట్ సైడ్ కోసం వేసే 2 డబుల్ స్టిచెస్, మొత్తం 5 స్టిచ్లు కార్నర్లో ఉంటాయి. సో కార్నర్ స్టిచ్ వేసిన ప్రతిసారి మనకి ఈ 5 స్టిచెస్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్కి వచ్చాము. సెకండ్ సైడ్లో మళ్ళీ 3 డబుల్ స్టిచెస్ ఉంటాయి. సో 3 స్టిచెస్ పైన మరో 3 స్టిచెస్ వేసేసుకుంటాం. That's the third double crochet stitch. ఇలా 3 అయిపోయిన తర్వాత మళ్ళీ కార్నర్ స్టిచ్ దగ్గరికి వచ్చాం. సో మీకు గుర్తుందా, కార్నర్ స్టిచ్లో 5 డబుల్ crochet స్టిచ్, సారీ 5 స్టిచెస్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక 2 డబుల్ crochet స్టిచెస్ వేసుకుంటాము, అవి ఒక సైడ్కు ఉంటాయి. తర్వాత మిడిల్లో కార్నర్ స్టిచ్ ఉంటుంది, అదే మనకి ట్రిపుల్ crochet స్టిచ్.
And triple crochet stitch వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే స్టిచ్లో మరో 2 double crochet stitches third side కోసం వేస్తున్నాం. సో ఈ విధంగా కార్నర్స్లో మనం ఇంక్రీజెస్ వేసుకుంటూ వెళ్తామన్నమాట. ఇప్పుడు థర్డ్ సైడ్కి వెళ్తున్నాం. మీరు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రతి కార్నర్ అయిన తర్వాత ప్రతిసారి 5 స్టిచెస్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. అండ్ ఇప్పుడు థర్డ్ సైడ్లో 3 డబుల్ crochet స్టిచెస్ మీద 3 స్టిచెస్ వేసేసుకుంటున్నాము. అండ్ then మళ్ళీ మనకి ఫోర్త్ కార్నర్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఫోర్త్ కార్నర్లో first 2 double stitches third side కోసం, తర్వాత ఒక ట్రిపుల్ crochet stitch కార్నర్ కోసం, మళ్ళీ 2 double crochet stitches fourth side కోసం, టోటల్ 5 స్టిచెస్. మరొక డబుల్ crochet స్టిచ్, దీంతో ఫోర్త్ కార్నర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఫోర్త్ సైడ్లో మళ్ళీ మనం ఒక్కొక్క డబుల్ స్టిచ్ మీద ఒక్కొక్క double stitch, so 3 double crochet stitches వేసుకోవాలి. ఇప్పుడు మీరు గమనిస్తే మనం రో స్టార్ట్ చేసినప్పుడు చైన్ 4తో స్టార్ట్ చేసాం, అంటే కార్నర్ స్టిచ్తో స్టార్ట్ చేసాం. ఇక్కడ ప్రతి కార్నర్లోనూ 5 5 స్టిచెస్ ఉన్నాయి, కానీ ఫస్ట్ స్టిచ్లో మాత్రం 3నే ఉన్నాయి. కాబట్టి ఆ లాస్ట్ ఫోర్త్ సైడ్ కావాల్సిన 2 డబుల్ crochet స్టిచెస్ని ఇప్పుడు మనం వేసుకున్న లాస్ట్ స్లిప్ స్టిచ్లో వేసేసుకుంటున్నాం. సో 2 డబుల్ crochet స్టిచెస్ ఇలా వేసుకోవడంతో మనకి ఈ ఫస్ట్ కార్నర్లో కూడా 5 స్టిచెస్ ఉన్నట్టు. ఇప్పుడు మనం స్లిప్ స్టిచ్ వేసుకొని సెకండ్ రోని క్లోజ్ చేసుకోవాలి. సో మనం స్టిచ్ మార్కర్ పెట్టుకున్నాం కదా, ఫోర్త్ చైన్, అక్కడి నుంచి స్టిచ్ మార్కర్ని తీసేసి ఆ స్టిచ్లోనే నీడిల్ పెట్టుకొని స్లిప్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు స్క్వేర్ షేప్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, కింద పెట్టి చూపిస్తున్నాను. సో మనం ట్రిపుల్ crochet స్టిచ్ వేసిందల్లా కార్నర్ అవుతుంది, మిగిలిన డబుల్ crochet స్టిచెస్ అన్ని సైడ్స్ అవుతాయి. సో ఇప్పుడు మనం అల్లే స్క్వేర్ కరెక్ట్గా వస్తుందో రావట్లేదో తెలియాలి అని అంటే మనకి ఒక్కొక్క సైడ్లో ఉన్న స్టిచెస్ని కౌంట్ చేసుకోవాలి. సో ఫస్ట్ రోలో 3 స్టిచెస్ ఉంటే సెకండ్ రోలో కార్నర్ టు కార్నర్ అంటే ట్రిపుల్ crochet స్టిచ్ నుంచి ట్రిపుల్ crochet స్టిచ్కి మధ్యలో ఉండే స్టిచెస్ +4 అవుతూ ఉండాలి. అంటే ఇప్పుడు ఫస్ట్ రోలో 3 ఉన్నాయి కాబట్టి సెకండ్ రోలో 7, థర్డ్ రోలో 11, ఇలాగా +4 అవుతూ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ప్రతి సైడ్లోని స్టిచెస్ కౌంట్ ఈక్వల్గా ఉండాలి. సో అప్పుడు మన స్క్వేర్ కరెక్ట్గా వర్క్ చేస్తున్నట్టు. ఇప్పుడు థర్డ్ రో స్టార్ట్ చేయబోతున్నాము. సో థర్డ్ రో కోసం మళ్ళీ మనం కార్నర్ స్టిచ్ చైన్ 4తో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఫోర్త్ చైన్లో మళ్ళీ నేను స్టిచ్ మార్కర్ని పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు అదే స్టిచ్లో 2 డబుల్ crochet స్టిచెస్ వేసుకుంటున్నాము. ఇది ఫస్ట్ సైడ్ కోసం ఈ 2 డబుల్ crochet స్టిచెస్.
ఇప్పుడు కార్నర్ అండ్ 2 డబుల్ స్టిచెస్ అయ్యాయి. ఇప్పుడు ఫస్ట్ సైడ్లో ప్రీవియస్ రోలో మనకి 7 డబుల్ crochet స్టిచెస్ ఉంటాయి. సో ఒక్కొక్క డబుల్ స్టిచ్ మీద మళ్ళీ ఒక్కొక్క డబుల్ స్టిచ్ వేసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ రోలో కూడా మనకి 7 డబుల్ crochet స్టిచెస్ వస్తాయి అన్నమాట. సో అది ఫస్ట్ వన్. ఫస్ట్ వన్ కొంచెం ఐడెంటిఫై చేయడం కష్టం అండి, కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ది ఈజీగానే కనిపిస్తుంది. ఇది సెకండ్, ఇది third double stitch, 4, 5, 6 and 7. So 7 DCs వేసిన వెంటనే మనకి కార్నర్ స్టిచ్ అనేది వస్తుంది. కార్నర్ స్టిచ్లో మళ్ళీ మనం 5 స్టిచెస్ని వేసుకుంటాము. 2 stitches, 2 double crochet stitches first side కోసం వేసుకోవాలి. తర్వాత corner stitch, triple crochet stitch వేసుకోవాలి. సో అది కార్నర్ స్టిచ్. తర్వాత మళ్ళీ 2 double crochet stitches second side కోసం వేసుకుంటాం. Total 5 stitches. ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి వచ్చేస్తున్నాము. మళ్ళీ సైడ్లో 7 డబుల్ crochet స్టిచెస్ వేసుకోవాలి. మళ్ళీ 1 కౌంట్ చేసుకుంటూ వేసుకుంటే మనకి ప్రతిసారి రో అయిన తర్వాత చెక్ చేసుకునే పని తగ్గుతుంది. సో అల్లేటప్పుడే లెక్క పెట్టుకుంటూ డిస్ట్రాక్షన్ లేకుండా అల్లితే ప్రాజెక్ట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. సో అది 6 అండ్ 7. ఇప్పుడు మళ్ళీ కార్నర్ స్టిచ్ వస్తుంది. కార్నర్ స్టిచ్ అంటే ఏం కాదండి, మనం ప్రీవియస్ రోలో వేసుకున్న triple crochet stitch corner stitch అవుతుంది. సో ట్రిపుల్ crochet స్టిచ్ వచ్చింది అనగానే మనం కార్నర్లో వేయాల్సిన 5 స్టిచెస్ గుర్తు రావాలి. సో 2 డబుల్ crochet స్టిచెస్, తర్వాత ఒక ట్రిపుల్ crochet స్టిచ్, మళ్ళీ 2 డబుల్ crochet స్టిచెస్, మొత్తం 5 స్టిచ్లు ఒకటే స్టిచ్లో వేసుకోవాలి. అప్పుడు మన కార్నర్కి కావాల్సిన ఆ షేప్ కర్వ్ అనేది తిరుగుతుంది. అప్పుడే స్క్వేర్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మళ్ళీ థర్డ్ సైడ్కి వచ్చేసాము. మళ్ళీ సైడ్లో 7 double crochet stitches, 1 2 3 4 5 6 and 7. ఇప్పుడు ఫోర్త్ కార్నర్ దగ్గరికి వచ్చాము. అండ్ ఈ ఫోర్త్ కార్నర్ చూడండి, అది ట్రిపుల్ crochet స్టిచ్. ఈ ఫోర్త్ కార్నర్లో కూడా మనం ప్రతి కార్నర్లో లాగానే 5 స్టిచెస్ వేసుకుంటాం. 2 double crochet stitches, 1 triple crochet stitch and మళ్ళీ 2 డబుల్ crochet స్టిచెస్ ఒకటే దాంట్లో. ఇప్పుడు ఫోర్త్ కార్నర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫోర్త్ సైడ్ దగ్గరికి వచ్చేసాము.
సో అల్లిన తర్వాత ప్రతిసారి కూడా ట్రిపుల్ క్రోషెట్ స్టిచ్ని ఒక్కసారి పుల్ చేసుకుంటే మనకి కార్నర్ స్టిఫ్గా అయ్యి నీట్గా కనిపిస్తుంది వర్క్. ఇది 2, ఇది 3, 4, 5, 6 అండ్ 7. సో ఇలా రౌండ్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ కార్నర్ దగ్గరికి వచ్చేసాము. సో ప్రీవియస్ రోలో లాగానే ఫస్ట్ ఈ రోలో కూడా ఆ స్లిప్ స్టిచ్లోని లాస్ట్ 2 డబుల్ స్టిచెస్ వేసుకుంటున్నాము. ఎందుకు అంటే కార్నర్లోని 5 స్టిచెస్ని బ్యాలెన్స్ చేయడం కోసం. మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత స్టిచ్ మార్కర్ని రిమూవ్ చేసి ఆ స్టిచ్ మార్కర్ ప్లేస్లో అంటే 4th చైన్లో స్లిప్ స్టిచ్ వేసుకుంటే మనకి థర్డ్ రో కూడా కంప్లీట్ అవుతుంది. ఇంతేనండి. ఇదే విధంగా మీరు ఎన్ని వరుసలు కావాలనుకుంటే అన్ని వరుసల పాటు కార్నర్లో 5 5 స్టిచెస్ వేసుకొని సైడ్స్లోని 4 4 స్టిచెస్ యాడ్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకుంటూ ప్రతి రో వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు ఎంత పెద్దది కావాలనుకుంటే అంత పెద్దది స్క్వేర్ మీరు తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను కోస్టర్లా తయారు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి 4 రోస్ వర్క్ చేస్తున్నాను. సో అన్ని రోస్ వర్క్ అయిపోయిన తర్వాత ప్రాజెక్ట్ ఎలా క్లోజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. సో మొత్తం లాస్ట్ రో కంప్లీట్ అయిపోయిన తర్వాత చైన్ 1 వేసుకొని యార్న్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కసారి స్టిచెస్ అన్నిటిని అడ్జస్ట్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్ స్క్వేర్ కనిపిస్తుంది. ఇదిగో చూడండి, చూపిస్తున్నాను వీడియోలో. ఇంత పర్ఫెక్ట్గా స్క్వేర్ అనేది ఫామ్ అయిపోతుంది, ఎటువంటి గ్యాప్స్ ఉండవు, నీట్గా సాలిడ్ స్క్వేర్ అంటాము. ఇప్పుడు ఈ ఎండ్స్ని మనం హైడ్ చేసుకోవాలి. మనకి టాపెస్ట్రీ నీడిల్ అని దొరుకుతుంది. సో టాపెస్ట్రీ నీడిల్ తీసుకొని ఆ టెయిల్ ఎండ్ని వర్క్కి వెనకాతల సైడ్కి వీడియోలో చూపిస్తున్నట్టుగా హైడ్ చేసుకోవాలి. ఇది ఎందుకు చేయాలి అంటే ఒకవేళ మనం యార్ని హైడ్ చేయలేదు అంటే, హైడ్ చేయకుండా దగ్గరికి కట్ చేసేస్తే మనం వాష్ చేసినప్పుడు కానీ వాడుతూ ఉన్నప్పుడు కానీ ఆ టెయిల్ ఎండ్ ఊడిపోవడం లేకపోతే ముడి విడిపోయి వర్క్ చేసిందంతా ఊడిపోవడం అవుతుంది. సో సెక్యూర్ చేయడం కోసం మనం ఆ టెయిల్ ఎండ్ని దగ్గరలోని ఒక 4-5 స్టిచెస్లో హైడ్ చేసుకొని అప్పుడు మనం ఎక్సెస్ థ్రెడ్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసుకోవాలి. సో ఇది ఈ ప్రాజెక్ట్కే కాదు, ఏ ప్రాజెక్ట్కైనా కూడా మనం టెయిల్ ఎండ్స్ని నీట్గా హైడ్ చేసి అప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. సేమ్ మనం లాస్ట్ టెయిల్ ఎండ్ని ఎలాగైతే హైడ్ చేసామో ఫస్ట్ మనం మ్యాజిక్ రింగ్ వేసుకున్న టెయిల్ ఎండ్ని కూడా ఒక ముడి వేసుకొని దగ్గరలోని స్టిచెస్ లోపలికి ఆ టెయిల్ ఎండ్ని హైడ్ చేసి అప్పుడు ఎక్సెస్గా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. అంతేనండి, పర్ఫెక్ట్ క్రోషెట్ స్క్వేర్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.